రక్తం తాగుతున్నాడు జగన్.
ఎందుకనన్నా?
రక్తం మామూలు రక్తం కాదా అమ్మా, మామూలు రక్తం కాదా.
అదేంటన్నా? ఆ! ఆ!
మళ్ళీ మళ్ళీ ఆడికి వేయాలి, ఎందుకంటే మళ్ళీ ఆడికి వేస్తే బే
దించండి, చేయి దించండి, ఏం కాదు. ఆ!
మనం రక్తం తాగుతున్నాడు అనకూడదు, మనల్ని ఆయన తాగమని చెప్పాల.
ఆ!
మళ్ళీ మళ్ళీ ఆడు వచ్చాడు అనుకోండి, మళ్ళీ మళ్ళీ వచ్చాడు అనుకోండి, అప్పుడు శ్రీలంక ఎలాగుందో శ్రీలంక టు ఆంధ్రప్రదేశ్
అదేంటన్నా గెలిపించుకున్నారు కదా! గెలిపించుకున్నారు కదా మరి.
గెలిపించుకొని ఇగో ఈ చెప్పుతో కొట్టుకున్నాను నేను. ఇక ఇంకో పది మందికి చెప్పి వేయించాను. నెట్టికి నెట్టికి ముద్దు, కిందకి బుద్దు.
డబ్బులు ఇస్తున్నాం అంటున్నాడు కదా ఈరోజు.
అవును, బాగా ఎత్తున్నాడు డబ్బులు. ఏడు ఎత్తున్నాడు అక్కడ అమ్మబడి అంటున్నాడు, అక్కడ అయ్యి బుడ్డి, ఏడేమో అమ్మ బుడ్డి, అక్కడేమో అయ్యి బుడ్డి. మళ్ళీ ఏమి కరెంటు. రుషికొండ ఎలా ఉండేదండి వైజాగ్, మాది వైజాగ్. రుషికొండ ఎలా ఉండేది?
అన్న మరి మీకు రాజధాని కావాలా అక్కడ?
రాజధాని ఇంకేముంటుంది? ఈడి ఈడి మళ్ళీ వస్తే రాజధాని మనకు ఉండదు.
ఆ! ఇప్పుడు అంటే వైజాగ్‌లో పెడతా అంటున్నాడు కదా!
మన పుట్టిన
మీకు అవసరమా?
వైజాగా, వైజాగ్ దేనికి ఏందండి, మాది వైజాగే.
ఆ! వైజాగ్ రాజధాని అంటున్నాడు.
రాజధాని వైజాగ్ ఎందుకు? ఆల్రెడీ డెవలప్మెంట్ అయ్యింది. ఇక్కడ పెట్టవచ్చు కదా, ఇది ఏదో శంకుస్థాపన చేశారు కదా, దీన్ని దీన్ని ఏదో మేరవ చేయొచ్చు కదా. మళ్ళీ ఏంటి రుషికొండ ఏమైంది? గుండు గుండు మొత్తం చుట్టేశాడు. మరి ఎంత ఘోరమా, చాలా అన్యాయం ఇది. ఛే,
అన్న ఎందుకు మీరు చేతులు అడ్డు పెట్టుకొని ఇంత భయపడుతున్నారు ఎందుకు మాట్లాడ
మరి భయపడతామంటే మరి చంపేస్తాడు.
ఆ!
అమ్మ ఇవి చూశాడు అనుకో, వీళ్ళు వాలంటీర్ అంటాడు, వీడు చూపించి అరే ఆడెవడో మాట్లాడాడు ఆ వాలంటీర్ని, ఆడు ఏ సందులో ఉంటాడు, వాడు ఇదేంటి, వాడు ఫోటో చూడగానే వాలంటీర్లా ఫలానా ఈ సందులో ఉంటాడా, ఫలానా ఈ పేటలో ఉంటాడు, ఫలానా ఇది ఇల్లని ఆ వాలంటీర్లు ఏం చేస్తారు, ఆడే పంపుతాడు మెసేజ్.
ఆ! హ్మ్. అంటే గతంలో ఇలాంటివేమన్నా చూసారా?
చేయి చేయి చేయడా అమ్మ కర్మ. ఏ రోజు కూడా ఏ రోజు కూడా చూడలేదు. నాకు నలభై ఆరు నలభై ఆరు నేటికి
హ్మ్. అదే.
ఇంత ఘోరంగా ఇంత అన్యాయం ప్రభుత్వం నేను ఇంకెక్కడా చూడలేదు.
అంటే ప్రజాప్రభుత్వం అంటున్నాడు. ఇళ్ల స్థలాలు ఇచ్చామంటున్నాడు కదా ఈరోజు.
దేనికంటే ఇళ్ళతలము ఇచ్చాడా? ఇళ్ళతలం ఇచ్చాడా? ఇప్పుడు ఇచ్చాడు. అయ్యా కట్టమని ఏంటి కట్టేది? అది
అంటే ఎలా ఉందన్న మీ ఊరికి బస్ ఛార్జీలు ఎలా ఉన్నాయి? ఈరోజు బస్సు ఎలా ఉన్నాయి?
బస్ ఛార్జీలే కాదంటే ప్రతి ఒక్కటి కూడా చాలా అన్యాయం. ఇవాళ గ్యాస్ కోసం కానీ రైస్ కోసం కానీ పదిహేను వందల రూపాయలు ప్యాకెట్ ఉట్టుకెళ్తే గాలం గడవట్లే. నా ఎంత పిల్లలు ఉంటే వాళ్ళకి ఎంత ఉంటుంది మహా ఉంటే పదిహేను రోజులు కూడా రావట్లేదు. నాకు వచ్చేది ఎంత, ఆరు వందలు ఎనిమిది వందలు. ఏదో అలవాటు ఉందని
మరి పనులు దొరుకుతున్నాయా మీకు వారం మొత్తం మరి?
వారం మొత్తం పనులు ఉంటున్నాయా మీకు?
ఎక్కడ ఉంటుంది వారం మొత్తం?
హ్మ్.
వారానికి మూడు రోజులు ఉంటుంది, నాలుగు రోజులు అలా బొబ్బడమే.
హ్మ్. హ్మ్. అంతే.
ఆ బొబ్బడం ఈ రోజువారీలు తీసుకుంటాం కదా, వాళ్ళ కట్టలాగా టెన్షన్కి ఏమో అటు ఇటు దాగుకోవడం, ఇది చేయడం, అది అది బతుకు.
అదే. అంటే ఎలా ఉంది? మందు తీసేస్తామని హామీ ఇచ్చాడు కదన్నా!
ఏం తీసేది అది?
ఆ!
ఇది ఇది ఈ ప్రభుత్వం కాదు, ఏ ప్రభుత్వమే తీడు. కాకపోతే దీన్ని ఏంటంటే నాణ్యమైన మందు ఇచ్చుకొని దాన్ని తగ్గగా ఉంచుకోవాలి. కానీ ఇంత అన్యాయమా?
అంటే రేట్లు పెంచినా కూడా మీకు నచ్చినవి ఇవ్వట్లేదా?
ఏంటి ఇచ్చేది?
హ్మ్.
అలాగా రేట్లు పెంచేదే. రేట్లు దేనికి పెంచాడు? హై క్లాస్ వాళ్ళకి తాగింది రేట్లు పెంచాడు. మాలాంటి తాగిన వాళ్ళకేమో రేట్లు పెంచాడు, వాళ్ళు తాగిందేమో రేట్లు తగ్గించాడు. బీ సెవెన్ ఉందనుకోండి, బీ టెన్ వంద రూపాయలు ఖైదే, అవన్నిటికి వంద తగ్గించాడు. ఈ ఉన్నట్లకేమో నూట యాభైకేమో రెండు వందలకేమో రెండు వందల పది, మూడు వందల రెండు వందలు. ఇదే అది ఏం పెంచాడు?
అదే.
ఏం పెంచాడు? అది పెంచాడు, లేబర్ తాగింది పెంచాడు.
అంటే పెంచితే తాగడం మానేస్తారని పెంచామంటున్నారు కదా!
ఏమంటే పెంచాడని మానేస్తే ఎట్లా మానేస్తారు? ఎట్లా మానేస్తారు?
అదే.
ఆల్రెడీ వేల జనం చచ్చారు నా కొడుకు నుంచి. అది
అదే.
ఓకే.
మరి ఏంటన్నా మళ్ళీ గెలుస్తా అంటున్నాడు కదా!
నూట సెవెంటీ ఫైవ్, మళ్ళీ నూట సెవెంటీ ఫైవ్ అయిందే మొత్తం అయిందే. అడుగు తింటాం. శ్రీలంక టూ అయిపోద్ది మనది. One Sri Lanka two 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 అవుద్ది, అది టూ అవుద్ది.
అన్న ఈసారి కలిసొస్తున్నాయి కదా! జనసేన గాని, తెలుగుదేశం గాని కలిసొస్తున్నాయి ఎన్నికలకి. ఎలా ఉంటదంటారు?
సూపరు
ఎందుకనంట?
కలిసొస్తుంది. ఏదైనా కూడా ఆంధ్రప్రదేశ్ బాగుపడాలంటే ఒక నారా చంద్రబాబు నాయుడు ఉంటేనే అది
అదే.
కనబడాలి. అది మ్యాక్సిమంగా ఈ రోజుల్లో మూడు అమరావతులు అని అన్నాడు. పోనీ ఒకటే, పోనీ మూడు అమరావతులు ఒకటైనా పెట్టాలిగా.
అదే.
ఎక్కడ పెట్టాడు? ఎక్కడ పెట్టాడు? ఇవాళ మీడియాకి ఎవరికైనా వచ్చి ధైర్యంగా మాట్లాడదామంటే చంపేస్తాడు.
బాబాయ్ గారు మీ పేరు?
పూర్ణచంద్రరావు, ఇక్కడే మాచవరం, మాచవరం డౌను.
ఎక్కడండి మీది? ఆ! ఓకే. మరి ఈ ప్రభుత్వం చూస్తున్నారు కదా! ఆయన చెప్తున్నాడు అన్ని వర్గాలకి మంచి చేస్తున్నామని చెప్తున్నారు. ఎలా అనిపిస్తుంది అసల?
ఏం మంచి ఎక్కడ చేసినట్టు నాకేం కనపడలా.
హ్మ్.
కరెంటు బిల్లు ఎక్కువ వచ్చింది, పెన్షన్ ఎత్తేసేసారు.
హ్మ్. హ్మ్.
అది డెబ్బై ఐదేళ్ళు వచ్చిన పెన్షన్ రా చంద్రబాబు నాయుడు పెన్షన్ ఇచ్చేవాడు, కరెంటు అది ఇది ఎక్కువ వచ్చిందని పెన్షన్ తీసేశారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు తీయాలి అట్లా? అందరూ సమానంగా చూడాలి నువ్వు.
అదే. అంటే చెప్తున్నారు కదా! ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా తిరిగి అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేస్తున్నాం అని అంటున్నారు.
ఎవరికి న్యాయం చేశాడు?
హ్మ్.
పిల్లలకి ఫీజు రీయింబర్స్మెంట్స్ కట్టలా.
హ్మ్.
లాస్ట్లో అన్ని పరీక్షలు అయిపోయిన తర్వాత పాపం వాళ్ళు అప్పులు చేసి సర్టిఫికేట్లు తెచ్చుకున్నారు. కాలేజీ వాళ్ళు ఏమనంటే ఆ డబ్బులు కట్టేసి సర్టిఫికేట్లు తెచ్చుకున్నారు.
హ్మ్. అదే.
మరి అదేగా ఫీజు రీయింబర్స్మెంట్స్ ఇచ్చాం అది ఇచ్చామని చెప్తున్నాడు.
హ్మ్.
ఇస్తే వాళ్ళు ఎందుకు ఏడుస్తారు పిల్లలు?
అదే. బాబాయ్ గారు, మరి నిన్న సభ చూసే ఉంటారు. యువగళం ముగింపు సభ. దాదాపు ముగ్గురు నాయకులు అక్కడే ఆహ్, వచ్చారు. ఆ సభలో హాజరైనట్టు తెలుస్తుంది. మరి ప్రజలకి ఎటువంటి నమ్మకం ఇచ్చారనిపిస్తుంది ఆ సభ ద్వారా? ఏంటసలు?
ప్రజలకి హామీలు ఇచ్చారు కాబట్టి వస్తున్నారు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రజలకి హామీ ఇచ్చారు, హామీ అక్షరాల పొల్లు పోకుండా జమ చేస్తారు.
హ్మ్. అదే.
అది
అంటే ఈయన చెప్తున్నాడు కదా! బటన్ నొక్కి డబ్బులేస్తున్నాను. ప్రతి ఇంటికి కూడా వాలంటీర్.
ఏం బటన్ ఒక్కటే ఊరికి అక్కడ బటన్ వెళ్తలా, నేను ఒక్కడే చూపిస్తాడు, ఈ పది మందికి వెళ్తాడు.
హ్మ్. హ్మ్. అదే. అంటే ఈరోజు బ్యానర్‌లేస్తున్నారు కదా! మా నమ్మకం నువ్వే జగన్ మళ్ళీ రావాలి అని చెప్పి.
వేస్తారు ఏముంది, వాళ్ళ డబ్బులు కాదు కదా, గోలెక్కినాడు ఎవడో వేరే పెడతాడు.
హ్మ్.
ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఆ రోజున chandrababu నాయుడు ఏది ఆపితే దాని వెనకాల కంటిన్యూ చేశాడు.
హ్మ్.
అట్లా అట్లా చేసుకోవాలి. అట్లా చేసుకుంటేనే ఎవరికైనా ఒక రకమైన ఇది వస్తుంది.
హ్మ్.
వచ్చిన కాడి నుంచి నువ్వు అవి పగల తప్ప ఈ పగల తప్ప ఏం చేసావు నువ్వు డెవలప్మెంట్?
హ్మ్.
రోడ్డు ఇప్పుడు నువ్వు అది ఐదో నెంబర్ రూట్లో వెళ్తుంటే పెద్ద గొయ్యబడింది, నాలుగు రాళ్ళు వేసినాడు లేడు.
హ్మ్.
ఇక్కడ ఈ అసలు మా ఆంజనేయ స్వామి గుడి దాటంగానే పెద్ద కలవట్టు తవ్వారు, దాన్ని పూడితే మొత్తానికి గాలికి లేచిపోతుంది రాయి. అది సిమెంట్ వేసి ఎమ్మటే లేకపోతే తారేసో ఆ గోతులు లేకుండా చేసుకోవాలి.
అదే.
పడ్డాం కింద లగ్గేంటంటే నడుము ఎరగాల్సింది ఎరగల.
హ్మ్.
అట్లా గోతులు పూడ్చుకోవడం కూడా చేత కాకపోతే అట్టే మున్సిపల్ కమిషనర్ వాళ్ళకి ఇట్లాంటి చిన్న చిన్న పనులు చేసుకోకపోతే ఎట్టండి? ఇది సపోజ్ నేను అనుకో చిన్న పిల్లాన్ని ఎక్కించుకెళ్తారు, ఎగిరి పడితే కింద పడితే చచ్చిపోవడమే కదా. అవి కూడా తెలియదండి మినిస్టర్లకి.
అదే. హ్మ్. అంటే ఈరోజు ఎలా ఉంది? దేవాలయాల పరిస్థితి ఎలా ఉంది ఈ ప్రభుత్వంలో?
ఆ తిరుపతిలో దారుణంగా ఉందని గొడవ చేస్తున్నారు అందరూ.
హ్మ్. హ్మ్.
చాలా దారుణంగా ఉంది తిరుపతిలో, అసలు అన్నం కూడా సరిగా పెడతలేదు అంటున్నారు.
హ్మ్.
మరి ఇంత ముంగలు అంత చక్కగా భోజనం పెట్టేవారు, అవన్నీ మరి వాళ్ళు ఏంటి పట్టించుకున్నారు?
హ్మ్. హ్మ్.
పట్టించుకోవడం జనం మాత్రం అట్లా చెప్పుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
మరి
అదే. అంటే ఈసారి నూట డెబ్బై ఐదు గెలుస్తాను అంటున్నాడు కదా!
నూట డెబ్బై ఐదు ఎట్టగెళ్తాడు చూద్దాం.
హ్మ్. హ్మ్.
chandrababu నాయుడుకి ఇరవై ఐదు వచ్చినాక ఇంకా ఇరవై ఐదు వస్తాయేమో అంతే.
హ్మ్. అంతే. హ్మ్.
జనం వేవ్ బాగా ఉంది TDP జనకి.
హ్మ్. అంటే ఈరోజు మంత్రుల్ని, ఎమ్మెల్యేలని మీకు మారుస్తూ కూడా మా గెలుపు గుర్రాలను తీసుకొస్తున్నాం అంటున్నారు ఈయన.
ఏంటి గెలుపు గుర్రాలు తీసుకొచ్చేది?
హ్మ్.
ఇది అదే ఉట్టే ఏదో శాస్త్రం ఉంది అట్టగే ఏమంత సీన్ లేదులే.
హ్మ్. హ్మ్.
ఇవాళ చేదరించుకుంటున్నారు, నేనంటాం కాదు, పబ్లిక్ వెళ్తే తెలిసిపోద్ది ప్రభుత్వం ఏంటి లోకం ఏంటి అని.
అదే. హ్మ్. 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 అంటే చంద్ర హ్మ్.
ఏమన్నా కంట్రోల్ ఉన్నాయా ధరలు? అసలు ఎన్నిసార్లు పెంచాడు కరెంటు chandrababu నాయుడు ఉండగా నాలుగేళ్ళలో ఒక్కసారే పెంచినట్టున్నాడు.
హ్మ్.
ఇది పద్దాక పెంచటేగా.
అదే.
అట్టయితే ఏమవుతారు పాపం మామూలు జనం, కొద్దిగా కష్టపడి చేసుకునే వాళ్ళు ఏమవుతారు?
హ్మ్. హ్మ్.
ఆ మందు ఒకటి పిచ్చి మందు పెట్టేసాడు, అందరూ పిచ్చి మందు తాగి కిడ్నీలు పోయి మీ అసలు నానా గొడవ ఉంది ఆ పిచ్చి మందు మూలాన.
హ్మ్.
బ్రాండెడ్ మందులు ఒక్కట్లేవు దాంట్లో, అంతా ఆల్కహాలు స్పిరిట్ వాసనే.
హ్మ్. హ్మ్. అంటే ఈయన ముసలోడు అయిపోయాడు, ఈయన పని అయిపోయింది అంటున్నారు ఈరోజు.
ఎవరో ఆయన పని ఎందుకు అవుద్ది?
chandrababu నాయుడు పని అయిపోయింది. హ్మ్.
ఆయన లీడర్, నేషనల్ లీడర్ అయినా, ఇండియా వరల్డ్ వైడ్గా లీడర్ అయినా.
హ్మ్. హ్మ్.
మరి ఆ రోజు అంతమంది అమెరికాలో కూడా ర్యాలీలు పెట్టి నిరసన చేశారని ఎందుకు చేశారు? పేరుండబట్టేగా.
హ్మ్.
ఇప్పుడు ఆ నాన్నగారు ఎట్ట చేశాడు? రాజశేఖర రెడ్డి గారు బ్రహ్మాండంగా చేశాడు. అట్లాగే ఈయన కూడా కంటిన్యూ అదే చేస్తాడు. అంతేగాని నీ పథకాలు ఆపేసి రంగులు వేస్తే ఏమైనా వస్తుందా? గోడకేసిన రంగు దేనికి వస్తుంది? జేబులోకి రూపాయి పనికి రాదు.
అదే.
అది
అంటే ఈరోజు వీళ్ళు తీసుకొచ్చిన పథకాలన్నీ కూడా అబద్ధపు హామీలు అని చెప్తున్నారు ఈరోజు.
లేదు లేదు, కరెక్ట్గా అమలు చేస్తాడు chandrababu నాయుడు గారు.
హ్మ్. హ్మ్.
ఆ విషయంలో హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, అమలు చేయడం కరెక్టే.
హ్మ్. అదే. హ్మ్. అంటే ఎలా ఉండబోతుంది అంటారు బాబాయ్ ఈసారి ఎన్నికలు?
ఎన్నికలు మారుతాయి. మన తెలంగాణలో చూశారు కదా, సేమ్ అట్లాగే జరుగుద్ది.
ఇది జరగనా? హ్మ్.
అంతే సీను.
హ్మ్. అదే. అంటే అధికారం కోసం chandrababu నాయుడు ఎంతకైనా తెగిస్తున్నాడు ఈరోజు అని చెప్పేసి ఆయన మీద ఆరోపణలు చేస్తున్నారు.
ఎందుకు దిగుతాడు? ఎందుకు దిగుతాడు? దేనికైనా దిగి అధికారంలో ఉందా ఆయన?
హ్మ్.
chandrababu నాయుడు గారు అధికారంలో లేడుగా.